Hello everyone, welcome to my channel. కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎప్పుడైనా ట్రై చేశారా అండి? చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎలా చేయాలో నేను చూపిస్తాను వీడియోలో. వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకోవడానికి 7-8 వెల్లుల్లి రెబ్బలు, 2 స్పూన్ల జీలకర్ర, 4 మిరియాలు, 2 యాలకులు, 4 లవంగాలు, రుచికి సరిపడా సాల్ట్ తీసుకొని వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకొని మనం మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఈ వెల్లుల్లి కారం టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం ఎగ్స్ వేయకపోయినా వేడి వేడి అన్నంలో ఈ కారం కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా కూడా టేస్ట్ బాగుంటుంది. అండ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. మనకి ఇంట్లో కర్రీస్ ఏం లేనప్పుడు, సడన్గా ఎవరైనా వచ్చినప్పుడు ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత టేస్ట్కి సరిపడా కారం తీసుకొని వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే మెత్తగా మిక్సీ పెట్టుకోవాలి. ఇంకా నేను ఒక పక్క ఎగ్స్ అయితే బాయిల్ చేసేసాను. ఇంకా మనకు బాయిల్ అయిన ఎగ్స్, కారం అయితే రెండు ప్రిపేర్ అయిపోయాయి. ఇంకా స్టవ్ మీద బాండి పెట్టుకొని పోపు వేసేసుకొని, పోపు ఫ్రై అయ్యాక 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి కారం కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే కారం కదా వెంటనే మాడిపోతుంది. తర్వాత కారం కూడా ఫ్రై అయ్యాక మనం బాయిల్ చేసుకున్నటువంటి ఎగ్స్ కూడా వేసి బాగా మిక్స్ చేసి 10 నిమిషాలు స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలి. ఇది మనం సాంబార్ పెట్టుకున్న, రసం పెట్టుకున్న సైడ్ డిష్గా అయితే చేసుకోవచ్చు. ఇంకా మనకి నోరు బాగలేనప్పుడు, ఏం తినాలనిపించలేనప్పుడు అలా అయినా చేసుకొని తినవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Thanks for watching. చూడండి ఎంత బాగుందో వెల్లుల్లి కారం, కోడిగుడ్డు వెల్లుల్లి కారం. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.